మనకి ఏంటంటే దాదాపు పద్దెనిమిది వేలకి పైగా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకి టాప్ టెన్ governmentjobs సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి ఇంకా వారం లోపే అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. ఆ జాబ్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ నేను చెప్పబోతున్నాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, వీలైనంత ఎక్కువ మంది పంపించండి. కింద కాపీ లింక్ యూజ్ చేసి మీ గ్రూప్స్ ఉంటాయి కదా, ఫ్రెండ్స్ గ్రూప్స్, ఫ్యామిలీ గ్రూప్స్, ఇట్లా స్కూల్ గ్రూప్స్, కొలీగ్ గ్రూప్స్, వాటిలో ఆ లింక్ పడేయండి. ఎవరెవరికి వెళ్తుంది ఆ వీడియో, ఎవరెవరికి హెల్ప్ అవుతుంది. సో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి చిన్న సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మేము మేము అడిగేది ఒకటే, ఒకే ఒక్క రిక్వెస్ట్ అడుగుతున్నాను నేను, కామెంట్ చేయండి, గుడ్ ఇన్ఫర్మేషన్ అని కామెంట్ చేయండి చాలు. మాకు చాలా కొండంత బలం, నాకు కానీ మా టీంకి కానీ ఎంతో కష్టపడతారు నాకంటే మా టీం వీడియో చేయడానికి. కాబట్టి ఒకే ఒక్క రిక్వెస్ట్ అంటే గుడ్ ఇన్ఫర్మేషన్ అని మీకు నచ్చినట్టయితే వీడియోని కామెంట్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి రీచ్ చేస్తుంది యూట్యూబ్ కూడా. సో పెన్షన్కి సంబంధించి Pension Fund Regulatory Development Authority నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఆఫీసర్ గ్రేడ్ ఉద్యోగ గ్రేడ్ ఏ ఉద్యోగాలకు సంబంధించి ఆగస్ట్ సిక్స్త్ వరకు మాత్రమే లాస్ట్ డేట్ ఉంది. ఈ జాబ్కి సంబంధించి ఏదైనా విభాగంలో బీటెక్ పాస్ అయిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళందరికీ కూడా ఛాన్స్ ఉంటుంది. ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా పర్మనెంట్ సెంట్రల్ governmentjobs. లక్ష యాభై ఏడు వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది స్టార్టింగ్లోనే. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. కాబట్టి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లికేషన్స్ పెట్టుకొని ట్రై చేయండి. Selection process phase one exam ఉంటుంది, దాని తర్వాత ఫేజ్ టూ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి ఆ తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూని వాళ్ళు షెడ్యూల్ చేస్తారు. ఈ జాబ్స్కి సెలక్షన్ అట్లా ఉంటుంది. ఇంకా చాలామంది వీడియో లైక్ చేయకుండా చూస్తున్నారు, ఎంతో ఎఫర్ట్స్ పెట్టి మనం అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి ఒక లైక్ ఇచ్చేయండి చూస్తున్న వాళ్ళు. ఇక వాట్సాప్ స్టేటస్లో కూడా ఈ లింక్ని పెట్టుకోండి, చాలామందికి యూజ్ అవుతుంది మనం చేసే ఈ వీడియో. సో అట్లాగే A P P S C forest beat officer recruitment start అయింది. దాని ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ వరకు. గవర్నమెంట్ ఆఫ్ నామ్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ఈ పోస్టులకు దాదాపు నలభై ఐదు వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది. ఆగస్ట్ ఐదు తారీఖు వరకే దీనికి సంబంధించి ఇది ఉంది. కాబట్టి స్క్రీనింగ్ ఉంటుంది, మెయిన్స్, ఫిజికల్స్ ఇవన్నీ కూడా దీనికి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అంటే ఏపీపీఎస్సి ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకి దాదాపు వంద వేకెన్సీస్ వరకు ఉన్నాయి. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి అంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి, బాటనీ కానీ, ఫారెస్ట్ కానీ, horticulture, zoology, chemistry, physics, maths, stats, geo, agri ఈ విభాగాల్లో డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఉండాలి. లేదంటే బీటెక్ కెమికల్ లేదా మెకానికల్, సివిల్ వీటిల్లో అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్ నుంచి ముప్పై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళకి ఉంటుంది ఇది. యాభై ఐదు వేలకు పైగా మనకి శాలరీ అనేది పదిహేడు ఆగస్టు వరకు దీనికి టైం ఉంది. అట్లాగే సెంట్రల్ governmentjobs అనేటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి Assistant Central Intelligence Officer grade two ఉద్యోగాలు కూడా భారీ నోటిఫికేషన్, ఏకంగా మూడు వేల ఏడు వందల వేకెన్సీస్ ఓపెన్ అయింది.
ఎనీ విభాగంలో మీరు డిగ్రీ చేసినా మీరు అప్లై చేసుకోవచ్చు. దాదాపు ఎనభై వేల వరకు కూడా దీనికి మనకి శాలరీ అనేది ఇస్తారు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏడేళ్ళు ఉన్నవాళ్ళు దీనికి మనం ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అట్లాగే ఐఐటి తిరుపతిలో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు పన్నెండు వరకు ఓపెన్ అయ్యాయి. డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ముప్పై రెండేళ్ల వరకు కూడా దీనికి లిమిట్ ఉంది. భారత్ డైనమిక్స్లో కూడా రెండు వందల పన్నెండు ఓపెన్ అయ్యాయి. ఇంజనీర్ ఆఫీసర్ బీఈ కానీ బీటెక్ కానీ ఎంబీఏ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిది ఏళ్ళ లోపు వాళ్ళు అప్లై చేసుకోవాలి. శాలరీ ముప్పై వేలు పైగానే ఉంటుంది. పదో తారీఖు లాస్ట్ డేట్. అలాగే ఆర్ఆర్బీలో ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు పడ్డాయి. Technical grade one and three, అలాగే qualification tenth, inter, I T I, diploma, B E, B Tech, degree. Age limit పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళ వరకు ఉంది. శాలరీ పంతొమ్మిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు ఇస్తారు. ఏడో తారీఖు ఏడు ఆగస్టు లోపు మీరు అప్లై చేసుకుంటే ఈ జాబ్స్ మీకు వస్తాయి. అలాగే ఇండియా బ్యాంక్ అప్రెంటిస్ రిక్రూట్మెంట్లో దాదాపు పదిహేను వందల వరకు అప్రె అప్రెంటిస్ పోస్టులు ఉన్నాయి. పోస్ట్ నేమ్ వచ్చేసి అప్రెంటిస్, క్వాలిఫికేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి పాస్అవుట్ అయిన వాళ్ళు. ఏజ్ లిమిట్ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు, I mean ఇరవై వయసు నుంచి ఇరవై ఎనిమిది వయసు వరకు. స్టైఫండ్ పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఇస్తారు. సో ఇది కూడా ఏడో తారీఖు ఏడు ఆగస్టు లాస్ట్ డేట్ ఉంది. ఇది కూడా అప్లై చేసుకుని వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక్క కామెంట్ మీరు చేస్తే మాకు కొండంత బలం గుర్తుపెట్టుకోండి.